హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, పెన్షన్స్ అన్నీ కూడా అందరికీ రిలీజ్ అయిపోయినాయి కదా. నిన్న నేను వేరే వర్క్లో ఉండడం వల్ల ఎవరికీ ఆన్సర్ చేయలేకపోయానండి. సో మనకి ఈరోజు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్, రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్స్ మీద మనకి రియాక్షన్ అయితే కనపడింది. కానీ ఆయన చెప్పింది ఏంటంటే రైతు రుణమాఫీ ఆ పనులన్నీ అయిపోయిన తర్వాతనే మనకి ఆసరా పెన్షన్స్ మీద అప్డేట్ ఇస్తానన్నారు. అంటే ఆగస్టు నెల కూడా దాటొచ్చండి. ఆగస్టు నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు కాబట్టి ఆగస్టు నెల కూడా దాటచ్చు. కానీ ఈ విహెచ్పిఎస్ అధ్యక్షులు ఏమని చెప్తున్నారంటే జూలై నెల నుంచి పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ ఇవ్వాలి కంపల్సరీగా. అందులోనూ ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల అన్ని పెన్షన్స్ అన్నీ రిలీజ్ చేయాలంటున్నారు. అంతేకాదండి, ఒకవేళ కనుక దీని మీద స్పందించకపోతే రేపు ఐదో తారీఖు ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు అయితే చేస్తామని ఒక పిలుపునైతే ఇస్తున్నారండి వీళ్ళైతే. అప్పటికి కూడా స్పందించకపోతే అంటే కలెక్టర్ ఆఫీసుల దగ్గర బయట ఇస్తాము విహెచ్పిఎస్ అధ్యక్షులు అందరం కూడా అని చెప్పారు. దాని తర్వాత కూడా సీఎం గారు అయితే స్పందించకపోతే కంపల్సరీగా ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా, మిగతా పెన్షన్స్ వారందరినీ కూడా తీసుకొని మీ ఇంటినైతే ముట్టడిస్తామని చెప్పేసి అని సీఎం గారికి ఒక వార్నింగ్ లాగా ఇస్తున్నారండి విహెచ్పిఎస్ అధ్యక్షులైతే. వీళ్ళ నుంచి ఒక స్పందన కూడా వచ్చిందండి. అంటే వాళ్ళ దాకా వెళ్ళింది, రేవంత్ రెడ్డి గారి దాకా వెళ్ళింది మ్యాటర్ అయితే. ఇక్కడ నుంచి ధర్నాలు చేస్తాము అని చెప్పేసి అని వీళ్ళు కొంచెం స్పందించడం వల్ల రేవంత్ రెడ్డి గారి దాకా ఈ విషయం అయితే వెళ్ళ వెళ్ళిందండి. అందులోనూ వీళ్ళు ఒకటి నుంచి అంటే రేపు జూలై ఒకటో తారీఖు నుంచే పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ ఇవ్వాల్సిందే. అక్కడ ఏపీ గవర్నమెంట్లో ఎలాగైతే వెంటనే స్టార్ట్ చేశారో అలాగా మీరు చేయాల్సింది. కానీ అప్పటి నుంచి పెంచకుండా లేట్ చేశారు. కనీసం రేపు ఫస్ట్ తారీఖు నుంచి అయినా ఈ పెన్షన్స్ పెంచి ఇవ్వాల్సిందే అని ధర్నాకైతే కూర్చోబోతున్నారండి విహెచ్పిఎస్ అధ్యక్షులు అయితే. నిన్నగాక మొన్న విలేకరుల సమావేశం అయితే జరిగిందండి. ఆ సమావేశంలో భాగంగా విహెచ్పిఎస్ అధ్యక్షులైతే జంగయ్య గారు అయితే ఆ సమావేశంలో మాట్లాడారు. విలేకరుల సమావేశంలో ఐదో తారీఖు లోపల పెన్షన్ పెంచకపోతే ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీస్ని ముట్టడిస్తాము, ధర్నాలు అయితే చేస్తామని ప్రకటించారండి ఆయన.
సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు అంటుంది ఏంటంటే కంపల్సరీగా ఫస్ట్ తారీఖు అంటే జూలై ఫస్ట్ నుంచే పెంచాలని వాళ్ళు అంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు మీ అందరి తరపు నుంచి. కానీ రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రుణమాఫీ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఆసరా పెన్షన్స్ మీద ఆలోచిస్తాము అని చెప్పేసి అని అంటున్నారండి. చూడాలి, ఈ ధర్నాకైతే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారని అనుకుంటున్నాను. ఈ వీళ్ళైతే హెచ్చరిస్తున్నారు కదా, ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీస్ ముందు ముట్టడిస్తామని చెప్పేసి అని. అప్పటికే స్పందించకపోతే ఇక సీఎం రేవంత్ రెడ్డిని ఇంటిని ముట్టనిస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. సో సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఆసరా పెన్షన్స్ ఎవరైతే పెంచాలి అనుకుంటున్నారో ఆ వారందరూ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈ మందకృష్ణ మాదిగ గారి స్టేట్మెంట్ కూడా మనం వీడియోల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియచేసామండి. ఎందుకంటే త్వరగా స్పందన రావాలి పెన్షన్స్ మీద అని చెప్పేసి అని పేపర్ స్టేట్మెంట్లు కూడా నేను వీడియో ద్వారా తెలియజేశాను. అక్కడ వరకు వెళ్ళాలని దయచేసి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే ప్రింట్ మీడియా కన్నా సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందండి. దయచేసి ఈ ఆసరా పెన్షన్స్ మీద త్వరగా స్పందిస్తారు. ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. Thank you.